అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 27వ వచనం. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించిన వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మును చేసెదను. దేవుడి వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఆయన ఆత్మను మన యందుంచి ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలు మనం గైకొనే వారిగా ఆయన చేయాలని ఆశపడుతున్నాడు అనమాట. చూడండి, ఇప్పుడు మనము దేవుని ఆత్మను పొందుకుంటే ఖచ్చితంగా దేవుని ఆజ్ఞలను గైకొంటాం, ఆయన విధులను గైకొంటాం. ఖచ్చితంగా ఆయన చెప్పే ప్రతి మాటను కూడా మనము ఖచ్చితంగా నెరవేరుస్తాం, తప్పకుండా చేస్తాం. తిరిగి మరలా ప్రశ్నించాం, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు ఇలా అంటే అడుగుతాం. కానీ నేను ఎందుకు చేయాలి, నాకేం అవసరం అని ప్రశ్నించము. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను నా విధులను నువ్వు గైకొనేలా నేను నిన్ను చేస్తాను అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు దేవుని ఆత్మ మనలో లేకపోతే, దేవుని ఆత్మను మనం పొందుకోకపోతే దేవుని ఆజ్ఞలను మనం పాటించలేమా? ఆయన విధులను మనము ఖచ్చితంగా అనుసరించలేమా అంటే ఖచ్చితంగా మనము పాటించలేము, అనుసరించలేము. ఎందుకు అంటే దేవుని చిత్తము ఆయన ఆత్మ ద్వారా మనం చేయగలుగుతాం, కానీ ఆయన ఆత్మ ద్వారానే ఇవి జరుగుతాయి. కానీ మనమై మనము ఖచ్చితంగా నెరవేర్చలేము. Praise the Lord. కాబట్టి అందుకు ఆయన మన యందొచ్చి ఆయన ఆత్మ నుంచి ఆయన కార్యాలు నెరవేరేలా ఆయనే చేస్తాడనమాట. Praise the Lord. అందుకే దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే నేను ఇంకా దేవుని ఆత్మను పొందుకోలేదు, దేవునితో అలా అనుసంధానము అవ్వలేదు, దేవునితో ఇంకా అలా నేను అంటు కట్టబడలేదు, దేవునితో నేను అలా సహవాసం చేయలేకపోతున్నాను, ఎంతమంది బాధపడుతున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ వాక్యం విన్న తర్వాత రండి, దేవుని దగ్గరికి రండి. దేవుని దగ్గరకు వచ్చి ఆయన అడగండి. ఖచ్చితంగా ఆయన ఆయన ఆత్మను మీకు అనుగ్రహిస్తాడు ఖచ్చితంగా. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆత్మను పొందుకోండి. మీరు దేవుని ఆత్మను పొందుకుంటేనే దేవుణ్ణి మీరు విశ్వసించగలుగుతారు, దేవునితో నడవగలుగుతారు, దేవుని కార్యాలు ఖచ్చితంగా చూడగలుగుతారు, దేవునితో సహవాసం చేయగలుగుతారు, ప్రార్థించగలుగుతారు, వాక్యం ధ్యానించగలుగుతారు, దేవుని చిత్తాన్ని ఖచ్చితంగా నెరవేర్చగలుగుతారు కదా. దేవుని ఆత్మ లేకపోతే మీరు ఏమీ చేయలేరు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆత్మను పొందుకోండి. ఆయనే చెప్తున్నాడు, నా ఆత్మను మీ యందుంచి నా ఆజ్ఞలు వినేవారుగా నేను చేస్తాను, నా విధులు గైకొనేవారుగా చేస్తానని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఖచ్చితంగా అడగండి, దేవుడు ఆయన ఆత్మను మనకు అనుగ్రహిస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి దేవుని యొద్దకు రండి, ఆయన అడగండి. ఖచ్చితంగా అందరికీ కూడా ఆయన ఆత్మను ఆయన అనుగ్రహిస్తాడు. Praise the Lord. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవ, ఈ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి తండ్రి, నా ఆత్మను మీ యందుంచి నా ఆజ్ఞలు మీరు గైకొనేలా నేను చేస్తాను, నా విధులను మీరు అనుసరించేలా నేను చేస్తాను నేను మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితే ప్రభా మీ ఆత్మను ఇంకా పొందుకోలేదో తండ్రి, ఎంతమంది అయితే మీ ఆత్మను పొందుకోవాలని ఆశపడుతున్నారో తండ్రి, మీ ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన మీ విధులను గైకొనాలి, మీ చిత్తానుసారంగా ప్రవర్తించాలని ఆశపడుతున్నారు. వారందరి జీవితాల్లో కూడా మీరు కార్యాన్ని జరిగించండి, మీ చిత్తం నెరవేర్చండి. అందరి పట్ల కూడా నాయన ప్రభా మీరు కలిగి ఉన్న ప్రతి ఒక్క ప్రణాళికను మీరు నెరవేర్చమని, అందరి యొద్ద కూడా మీ ఆత్మ నుంచి తండ్రి మీ ఆత్మ చేత వారందరూ నాయన ప్రభా ఆయన నడిచేలాగా, నాయన ప్రభా మీకు మహిమకరంగా జీవించేలాగా సహాయం చేయమని, ఇంకా ఎంతమంది అయితే ప్రభా మీ ఆత్మను పొందుకోకుండా బాధపడుతున్న వారు ఉన్నారు, వారు కూడా మీ ఆత్మను అనుగ్రహించి తండ్రి మీ ఆత్మతో నింపమని సహాయం చేయమని, కృపను అందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.